అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హిందువులు రోజు పొద్దున్నే దేవుడి దగ్గర దీపారాధన చేసి దండం పెట్టుకొని వారి పనులు మొదలు పెడతారు. ఇది ఎప్పటినుంచో వస్తున్న ఆచారం. దీపారాధన కుందిలో నూనె ఒత్తులు వేసి వెలిగించి తనకున్న బాధలను కోరికలను తీర్చమని దండం పెట్టుకుంటారు. అసలు దీపారాధన ఎందుకు చేయాలి, అందులో ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో దేవుడి మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రతిరోజు ఉదయము స్నానం చేసిన తరువాత దేవుడి మందిరం దగ్గర దీపారాధన చేస్తారు. కొంతమంది ఈ దీపాన్ని ఉదయము, మరికొందరు సాయంత్రం, ఇంకొందరు ఉభయ సంధ్యలలో వెలిగిస్తారు. అరుదుగా కొందరు ప్రతి దినము రోజంతా ఉండేలాగా ఈ దీపాన్ని వెలిగిస్తుంటారు. శుభ సందర్భాలు, నిత్య పూజలు, ప్రార్థనలు, పర్వదినాలు మరియు సామాజిక ప్రారంభోత్సవాలు మొదలైనవి అన్నీ కూడా దీపము వెలిగించిన తర్వాతనే ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి ఆయా సందర్భాలు పూర్తయ్యే వరకు ఆ దీపాన్ని అలాగే కొనకిస్తారు. ప్రత్యేకించి మహిళలు ఉదయాన్నే లేచి స్నానపానాదులు ముగించుకొని దేవుడికి పూజలు చేస్తారు. పండుగలు వచ్చిన, ఇంట్లో పెండ్లి, ఇతర శుభకార్యాలు జరిగిన ప్రత్యేక పూజలు తప్పనిసరి. ఈ పూజల్లో దీపారాధనకు ప్రత్యేక స్థానం ఉంది. రోజు దేవుడికి పూజ చేసిన, పెండ్లిండ్లు, ఇతర శుభకార్యాలు జరిగిన తొలుత దేవుడికి దీపం వెలిగించి అటుపై మంగళహారతి పడతారు. దీపం వెలిగించకుండా ఏ పూజ చేసినా అది అసంపూర్ణమేనని అంటారు. దీపం వెలిగించాలంటే కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సిందే. దీపం వెలిగించడంలోనూ కొన్ని పద్ధతులు పాటించేప్పుడు మాత్రమే తమ పూజకు శుభ ఫలితాలు పొందగలరు. పూజ చేస్తున్నప్పుడు వెలిగించే దీపపు కుందులు పరిశుభ్రంగా చూసుకోవాలి. దీపం వెలిగించే కుందులు దెబ్బ తినకూడదు. అటువంటి కుందుల్లో దీపం వెలిగించినా పూజ ముగిసేలోపు దీపం ఆరిపోయినా అపశకునంగా భావిస్తారు. కనుక పూజ ప్రారంభించడానికి ముందే దీపానికి తగిన మోతాదులో నూనె కానీ నెయ్యి కానీ ఉండేలాగా చూసుకోవాలి. అలా చేయడం వల్ల పూజ ముగిసేలోపు దీపం ఆరిపోకుండా ఉంటుంది. పూజ చేస్తున్నప్పుడు పూజ దీపం మినహా ఏ ఇతర దీప దీపాలు వెలిగించకూడదు. పూజ చేస్తున్నప్పుడు నెయ్యి దీపం వెలిగిస్తే మరో నూనె దీపం వెలిగించకూడదు. దీపాన్ని పూజా స్థలం మధ్యలో దేవుడి విగ్రహం ముందు ఉంచాల్సి ఉంటుంది. నెయ్యి దీపం వెలిగిస్తే మీకు ఎడమవైపు, నూనె దీపం వెలిగిస్తే మీకు కుడివైపు ఉంచాలి. ఇక ఎప్పుడు పూజా స్థలంలో దీపాన్ని పడమర దిశలో పెట్టకూడదు.
నూనె దీపంలో ఎర్రటి ఒత్తిని వినియోగించడం శుభప్రదం అని అంటారు. ఇంటి దీపానికి దూది ఉపయోగించవచ్చు. కాంతి జ్ఞానానికి, చీకటి అజ్ఞానానికి చిహ్నాలు. భగవంతుడు జ్ఞానస్వరూపుడు. అన్ని విధాలైన జ్ఞానానికి ఆయనే ఆధారం. జ్ఞానాన్ని ఇచ్చేవాడు, పోషించేవాడు. కనుక జ్యోతి రూపములో భగవంతుడిని ఆరాధిస్తాము. కాంతి చీకటిని తొలగించినట్లుగా జ్ఞానము అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జ్ఞానం అనేది ఎప్పటికీ తరగని అంతరంగ సంపద. అన్ని సంపదల కన్నా గొప్ప సంపదగా జ్ఞానాన్ని భావించి దీపాన్ని వెలిగించి నమస్కరిస్తాము. మనము చేసే పనులు మంచివైనా చెడ్డవైనా జ్ఞానాన్ని ఆధారంగా చేసుకునే చేస్తాము. అందువలనే అన్ని శుభ సందర్భాలలో చేసే ఆలోచనలకు సాక్షిగా దీపాన్ని వెలిగిస్తాము. బల్బ్ బల్బును కానీ ట్యూబ్ లైట్ను కానీ ఎందుకు వెలిగించరు? అది కూడా చీకట్లను తొలగిస్తుంది కదా అంటే, సాంప్రదాయ దీపకాంతి మనకు ఆధ్యాత్మికమైన ప్రాముఖ్యతను కూడా సూచిస్తుంది. దీపానికి వాడే నెయ్యి లేక తైలము మనలోని వాసనలు లేక స్వార్థపూరితమైన సంస్కారాలకు చిహ్నము. పత్తితో తయారు చేసిన ఒత్తి అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానముతో వెలిగిస్తామో అప్పుడు వాసనలు మెల్లమెల్లగా కరిగిపోయి అహంకారము అంతరించిపోతుందని పండితులు చెబుతున్నారు. జ్యోతి ఎప్పుడు పైవైపుకు మాత్రమే చూస్తూ ఉంటుంది. అదేవిధంగా మనము ఆర్జించే జ్ఞానము మనల్ని ఎప్పుడూ ఉన్నత ఆశయాల వైపు మళ్లిస్తుంది. ఒక దీపము కొన్ని వందల దీపాలను వెలిగిస్తుంది. అదే విధముగా ఒక జ్ఞాని తన జ్ఞానాన్ని ఎంతో మందికి అందిస్తాడు. దీపాలను వెలిగించడం వలన వెలిగించే దీపము కాంతి ఏమాత్రము తగ్గిపోదు. అదేవిధంగా జ్ఞాని జ్ఞానాన్ని ఇతరులకు పంచడం వలన తన జ్ఞానము తగ్గదు. పైపెచ్చు జ్ఞానము గురించి అవగాహన పొందుతుంది. ఇచ్చిన వాళ్ళకి తీసుకునే వాళ్లకు కూడా ఉపయోగకారి అవుతుంది. దీపం వెలిగించేటప్పుడు ఈ క్రింది ప్రార్థన చేస్తాము. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం స్వర్పం తమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. అజ్ఞానాన్ని హరించి జ్ఞానాన్ని ఇచ్చి అన్నింటినీ సిద్ధింప చేసుకునే శక్తి ఇచ్చే సంధ్యా దీపాన్ని నిత్యం చేస్తూ ఉండాలి. ఈ ఆచారము జ్ఞాన సంపద, ఆధ్యాత్మిక సంపదను సూచిస్తుంది. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేసి సర్వశుభములు శాంతి కలుగును. నెయ్యి నెయ్యితో దీపారాధన చేసిన ఇంటిలో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగును. నువ్వుల నూనె నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషములు పీడలు కలుగును.
ఆముదం. ఆముదముతో దీపారాధన చేసిన దేదీప్యమానమగును. జీవితం, బంధుమిత్రుల శుభం, దాంపత్య సుఖం వృద్ధియగును. వేరుశనగ నూనె. వేరుశనగ నూనెతో దీపారాధన చేసిన నిత్య రుణములు, దుఃఖ, చోర భయం, పీడలు మొదలైనవి జరుగును. నేయి, ఆముదం, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి నలభై ఎనిమిది రోజులు దీపారాధన చేసిన వారికి దేవి అనుగ్రహం కలుగును. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేసిన ఐశ్వర్యం, ఇలవేల్పులకు సంతృప్తి కలుగుతుంది. ఒక ఒత్తి సామాన్య శుభం, రెండు ఒత్తులు కుటుంబ సౌఖ్యం, మూడు ఒత్తులు పుత్ర సౌఖ్యం, ఐదు ఒత్తులు ధనం సౌఖ్యం, ఆరోగ్యం, ఆయుర్ధం అభివృద్ధి. దీపారాధనకు పత్తితో చేసిన ఒత్తి శ్రేష్టము. దీపాల యొక్క దిక్కుల ఫలితములు: తూర్పు కష్టములు తొలగును, గ్రహదోషములు పోవును. పశ్చిమ అప్పుల బాధలు, గ్రహ దోషములు తొలగును. దక్షిణం ఈ దిక్కున దీపము వెలిగించరాదు, కుటుంబమునకు కష్టం కలుగును. ఉత్తరం ధనాభివృద్ధి, కుటుంబములో శుభకార్యములు జరుగును. దీపం ఒత్తుల యొక్క ఫలితములు: పత్తి. పత్తితో దీపము వెలిగించినచో ఆయుష్ పెరుగును. అరటినార. అరటినారతో దీపం వెలిగించినచో చేసిన తప్పులు తొలగి కుటుంబమునకు శాంతి కలుగును. జిల్లేడు నార. జిల్లేడు నారతో దీపం వెలిగించే భూత పేత పిశాచాల బాధలు ఉండవు. తామర నార పూర్వజన్మలో చేసిన పాపములు తొలగును, ధనవంతులు అగుదురు. నూతన పసుపు రంగు వస్త్రము అమ్మవారి అనుగ్రహముకు పాత్రులగుదురు. నూతన ఎరుపు రంగు వస్త్రము వివాహాలు జరుగును, సంతానము కలుగును. నూతన తెల్ల వస్త్రము పన్నీరులో ముంచి ఆరబెట్టిన దీపము వెలిగించిన శుభకార్యములు జరుగును. సాయం సంధ్య సమయములో శ్రీ మహాలక్ష్మికి దీపారాధన చేసి పసుపు కుంకుమతో అర్చన చేస్తే కుటుంబ క్షేమం, సౌభాగ్యం కలుగును. ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితి ఆధారంగా దీపారాధన చేసినచో మరిన్ని సత్ఫలితాలను ఇస్తాయి. వెలుగుతున్న దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో నోటితో ఊదకూడదు. దీపాన్ని భూమిపై పెట్టకూడదు. దీపము కుంది క్రింద వస్త్రము కానీ, బియ్యం కానీ, తమలపాకు, అరటి ఆకు, ఏదైనా ప్లేటు మొదలైనవి తప్పక వేయాలి. దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా కుంకుమ బొట్టు కూడా పెట్టాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.